హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు నేను చేయబోయే వంటకం ఏంటంటే కోడిగుడ్డు ములక్కాడ పులుసు పెడదాం అనుకుంటున్నాను. అయితే అది ఎలా చేయాలో ఏంటో నేను చేసే పద్ధతి మీకు చూపిస్తాను, ఒకసారి మీరు చూసేయండి, ఓకేనా అండి.
ఇక్కడ నేను మూడు ఉల్లిపాయలని కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఇక్కడ వచ్చి చిన్న సైజు ముద్దని చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టి ఒక రసంలాగా తీసి ఒక బౌల్లో కొద్దిగా తీసుకున్నాను. రెండు టమాటాలు తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకున్నాను. ఒక ములక్కాడని తీసుకుని ఇలాగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. ఇక్కడ ఇంకా తీసుకోవాల్సింది ఉప్పు, కారం, పసుపు అవి కూడా తీసుకోవాలి. అయితే నేను ఇక్కడ చూపించట్లేదు, వంట చేసేటప్పుడు యాడ్ చేసేది చూపిస్తాను. గ్యాస్ ఆన్ చేసుకుందాము. ఆన్ చేసిన తర్వాత మూకుడిని పెట్టుకొని తర్వాత మనము ఉల్లిపాయలని యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు బాగా ఫాస్ట్గా మగ్గాలంటే మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది, ఓకేనా. అయితే ఉప్పు వేసిన తర్వాత మనకు కావాల్సినంత ఆయిల్ని, తగినంత ఆయిల్ని తీసుకోవాలి. ఇక్కడ జీలకర్ర, పచ్చెనగపప్పును, తాలింపు పప్పుని నేను వేస్తున్నాను. ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే మనం కాసేపు మూత పెట్టేసుకుని మగ్గనిద్దాము. తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఉల్లిపాయలు మొత్తం గరిటెతో ఒకసారి మొత్తం తిప్పేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూసిన తర్వాత ఉల్లిపాయ కొంచెం మగ్గింది. మగ్గిన తర్వాత దీంట్లోకి మనం టమాటాలని యాడ్ చేసి ఒకసారి గట్టితో తిప్పేసుకుందాము. తిప్పేసిన తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి గట్టితో తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూతను పెట్టేసుకోండి. మూతను పెట్టేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఉంచేసి మళ్ళీ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. మూత తీసిన తర్వాత మనం తీసుకున్నటువంటి ములక్కాడని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి మళ్ళీ ఉల్లిపాయలు మొత్తం కలిసేలాగా మొత్తం తిప్పేసుకోండి. గట్టితో మొత్తం కలిపేసుకుంటూ మనం తర్వాత మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకుందాం. మూత తీసిన తర్వాత మనము తీసుకున్న నాలుగు గుడ్లు ఉన్నాయి కదా, నాలుగు గుడ్లని తీసుకొని మనం మళ్ళీ ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే గుడ్లు మనం చితికిపోకుండా ఉండేలాగా గట్టితో నెమ్మదిగాను తిప్పుకోవాలి. తిప్పేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని టూ త్రీ మినిట్స్ వరకు మగ్గనిద్దాం. దీంట్లోకి ఎగ్ కర్రీలోనే నేను గరం మసాలాను కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇది చూడండి, నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అయితే ఈ ప్యాకెట్లోది నేను కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి గట్టి పెట్టుకొని మొత్తం కూర మొత్తం తిప్పేసుకోవాలి. ఓకేనా అండి? అలా తిప్పేస్తే మనకి ఏంటంటే కూరలో మొత్తము ఉల్లిపాయ మొత్తము గుడ్డు కానీ అన్నీ బాగా పట్టించేస్తుంది అనమాట. చాలా టేస్ట్ వస్తుంది. మనం గరం మసాలా యాడ్ చేయడం వల్ల కూర అంతా చాలా టేస్ట్ వస్తుంది. గరం మసాలాని యాడ్ చేసిన తర్వాత మంచిగా నెమ్మదిగా గుడ్లు చితక్కుండాను పగిలిపోకుండా ఉండేలాగా తిప్పేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు మగ్గేల వరకు ఉంచేసిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని చూడండి. చూసిన తర్వాత మనము ఒక టూ ఒక టూ త్రీ స్పూన్లు కారంని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని మళ్ళీ మనం తీసుకున్నటువంటి చింతపండు పులుసు ఉంది కదా, ఆ చింతపండు పులుసుని యాడ్ చేసుకొని దాంట్లోకి మళ్ళీ నార్మల్ వాటర్ని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసిన తర్వాత మామూలుగా ఏం చేయాలంటే మనం కూరని మళ్ళీ బాగా మగ్గనించాలన్నమాట. మగ్గించిన త మగ్గిస్తేనే మనకి ఏంటంటే ఎగ్ కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. బాగా మరగాలండి. ఏంటంటే చింతపండు పులుసు మనం యాడ్ చేసాం కాబట్టి చింతపండు బాగా మరగడం వల్ల ఏంటంటే ఎగ్ కర్రీ చాలా టేస్ట్ వస్తుంది.
చింతపండు రసం యాడ్ చేసేసిన తర్వాత దాంట్లోకి నార్మల్ వాటర్ని యాడ్ చేసేసిన తర్వాత కొద్దిగా మనం కొత్తిమీర కట్ చేసింది ఉంది కదా, చిన్నగా కట్ తరిగింది, అది కొద్దిగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత మూతని పెట్టేసుకోండి. యాడ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే కూర బాగా మరిగేలాగా చూసుకోండి. ఇక్కడ కూర చాలా దగ్గరకు వచ్చేసింది. దగ్గరికి వచ్చిన తర్వాత నేను కూరని ఇక్కడ గ్యాస్ని ఆపేస్తున్నాను. కూర నాకు రెడీ అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే మరి, బాయ్.